కూటమి ప్రభుత్వం పెంచిన విద్యుత్ ఛార్జీలను తగ్గించే వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆందోళనలు, ధర్నాలు, ర్యాలీలు ఉధృతం చేస్తామని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా ప్రధాన కార్యదర్శి మాజీ ఎంపీపీ చేజర్ల సుబ్బారెడ్డి అన్నారు. అలాగే ఉచిత ఇసుక అనేది ఎక్కడ అమలవుతుందని ప్రశ్నించారు. టీడీపీ నాయకులకు, కార్యకర్తలకు మాత్రమే ఉచిత ఇసుక అమలవుతుందని, సామాన్యులకు మాత్రం ఎక్కడా అందడం లేదని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఇప్పటికిప్పుడు రాష్ట్రంలో ఎన్నికలు వస్తే వైసీపీ భారీ మెజార్టీతో ప్రభుత్వం ఏర్పాటు చేయడం ఖాయం అంటున్న చేజర్ల సుబ్బారెడ్డితో మా నెల్లూరు ప్రతినిధి Srinivas Reddy face to face.
పెంచిన విద్యుత్ ఛార్జీలకు నిరసనగా రాష్ట్ర వ్యాప్తంగా జగన్మోహన్ రెడ్డి పిలుపు మేరకు రాష్ట్రం మొత్తం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అన్ని నియోజకవర్గాలు ఇన్ఛార్జీలతో ధర్నాలు కానీ ర్యాలీలు కానీ దద్దరిల్లుతుంది. అందులో భాగంగా నెల్లూరు జిల్లాలో ఉదయగిరి నియోజకవర్గంలో మనం ఉన్నాం. ఇప్పుడు ఇక్కడ కూడా ఇప్పుడే ఇక్కడ మేకపాటి రాజగోపాల్ ఆధ్వర్యంలో భారీ స్థాయిలో ఇక్కడ ఆందోళన చేసి ఈ యొక్క వినతిపత్రం కూడా ఇవ్వడం జరిగింది. దీనిపైన మనతో మాట్లాడడానికి ఇక్కడ మాజీ ఎంపీపీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు చేజర్ల సుబ్బారెడ్డి గారు మనం వద్దున్నారు. సార్ చెప్పండి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చేసిన ఈ ధర్నా ముఖ్య ఉద్దేశం ఏమిటి? కరెంటు ఛార్జీలు తగ్గించకపోతే మీరు ముందు ముందు ఎలాంటి కార్యక్రమాలు చేపట్టాలనుకుంటున్నారు?
కరెంటు ఛార్జీలు తగ్గించకపోతే భారీ ఎత్తున ఇంకా ఉధృతం చేస్తాం. మొత్తం అన్ని అన్ని మండల హెడ్ క్వార్టర్లో కూడా చేసి తగ్గించే వరకు వైఎస్ఆర్సీపీ పోరాటం ఆగదు.
సార్, అయితే మీరు గత ప్రభుత్వంలో ఈ ప్రభుత్వానికి సంబంధించి విద్యుత్ బకాయిలు ఏ గవర్నమెంట్ ఎంత కట్టింది అనేది లెక్కలతో సహా చెప్తున్నారు, అది ఇంకొకసారి చెప్పండి.
రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా తెలుగుదేశం ప్రభుత్వం డిస్కమ్స్కి డిస్కమ్లకి డిస్ వాళ్ళు వాళ్ళు గవర్నమెంట్ కట్టిన డబ్బులు పదమూడు వేల రెండు వందల యాభై ఐదు కోట్లు కడితే, అదే పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు జగనన్న ప్రభుత్వం నలభై ఏడు వేల కోట్లు మొత్తం బకాయిలు కట్టింది. అదేవిధంగా ప్రతిదీ అంతకుముందు ప్రభుత్వం వచ్చి ఆరు నెలలు అయిపోయింది. ఆ నెలల్లో ఇప్పటికీ ఆరు వేల కోట్లు ప్రజల మీద భారం పడింది నవంబర్ నెలకి. తర్వాత డిసెంబర్ నెలకి పదమూడు వేల ఐదు వందల కోట్లు మన భారం వేయడానికి చిట్టా సిద్ధంగా ఉంది. అదేవిధంగా రెండు వేల పద్నాలుగులో పంతొమ్మిది వరకు అప్పుడు ప్రభుత్వం తెలుగుదేశం ప్రభుత్వం ఉన్నప్పుడు ఆయన డిస్కౌంట్లు కట్టిన సబ్సిడీ అమౌంట్ పదమూడు వేల రెండు వందల యాభై ఐదు కోట్లు కట్టారు. అదే పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు జగనన్న నలభై ఏడు వేల కోట్లు మొత్తం గవర్నమెంట్ చెల్లి మొత్తం జరిగింది అప్పుడు సబ్సిడీ అమౌంట్ రైతుల నుంచి. ఆ విధంగా రైతుల భారం ప్రభుత్వం దిగిపోయడానికి ఎనిమిది వేల రెండు వందల యాభై ఐదు కోట్లు భారం ఉంటే అది కూడా మన ప్రభుత్వం వచ్చిన తర్వాత అది కూడా చెల్లించడం జరిగింది. ఈ ప్రభుత్వం జగనన్న చెప్పింది కాకుండా చెప్పకుండా ఉండే కూడా అన్నీ ఆయన నైంటీ నైన్ పర్సెంట్ పూర్తి చేశారు. అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు ఆయన సూపర్ సిక్స్ అంటూ ఆ సూపర్ సిక్స్లో ఒక్క పథకం కూడా పూర్తి చేయలేదు. కరెంట్ ఛార్జీలు ఎస్సీ ఎస్టీలకి రెండు వందల యూనిట్ల వరకు అప్పుడు ప్రభుత్వం జగనన్న ప్రభుత్వం ఫ్రీగా ఉచితంగా విద్యుత్ ఇస్తే ఈయన దాన్ని కూడా తొలగించి రెండు వందల యూనిట్లు కూడా పేమెంట్ ఇవ్వమని ఆయన వాళ్ళ ఫీజులు కట్ చేయడము, వైర్లు కట్ చేయడము చాలా చేస్తున్నారు. కాబట్టి ఈ ప్రభుత్వాన్ని ఇప్పటికే వ్యతిరేకం వచ్చింది. ప్రభుత్వంలో ఈరోజు చూశారు మీరు అందరూ కూడా ఉదయగిరిలో అన్ని ఎనిమిది మండలాల నుంచి నాయకులు కార్యకర్తలు భారీగా వచ్చి ధర్నా చేశారు. దీన్ని ఇంకా కూడా ఉధృతం చేయడానికి మనం ముందుకు పోతాం.
అయితే టీడీపీ నాయకులు చెప్పేది ఏంటంటే గత ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి పరిపాలన వల్లే, అంటే పరిపాలన చేతకాక చేయటం వల్ల ఈ రోజు కరెంటు ఛార్జీలు పెంచడం వల్ల పెంచడం జరిగిందని టీడీపీ నాయకులు అంటారు.
చేత కాకుండా ఉండే ఉంటే పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా ఉంది టీడీ ప్రభుత్వం. ఆ ప్రభుత్వంలో చేత అయితే మీరు సబ్సిడీ డబ్బులు కట్టలేకపోయారు. అప్పుడు కట్టలేక మొత్తం అప్పులని చెప్పి రాష్ట్రాన్ని చేసి ఆ రోజు మీరు అధికారం తీసుకొని తర్వాత అప్పులు భారం మొత్తం జనానికి ఇస్తే ఆ అప్పులన్నీ ఎలా కట్టాడో ఏం చేశాడో కానీ ఒక్క స్కీమ్ కూడా మేనిఫెస్టోలో పెట్టిన ప్రతి విషయం కూడా ప్రతి స్కీమ్ కూడా ఆయన మొత్తం నెరవేర్చారు. ఆయన్ను పేరు పెట్టే విధంగా ఈ భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి కూడా లేడని చెప్పి పేరు వేసుకున్నారు.
అయితే ఓ పక్క రాష్ట్ర ప్రభుత్వం ఇసుక ఉచితంగా అందరికి అందిస్తామంటుంది, మీరేం వైసీపీ నాయకులు ఎక్కడ మాకు ఉచితంగా అందరని చెప్పి ధర్నాలు చేస్తూ ఉన్నారు.
వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇసుక అంత లెక్క స్టాక్ పెట్టారు, అందరికీ బాగా అందుతూ ఉన్నది. ఇప్పుడు ఆ స్టాక్ అంతా కూడా తెలుగుదేశం పార్టీ నాయకులు లోడ్ లోడ్లు చెన్నై, హైదరాబాదు, బెంగళూరుకి లోడ్ లోడ్లు అమ్ముకుంటున్నారు. ఎవరికీ ఉచితమే లేదు, ఎవరికి ఆ స్కీమ్ కూడా సరిగ్గా లేదు,
సూపర్ సిక్స్ పథకాలని చెప్పి బాబు గారు అధికారంలోకి వచ్చారు. ఇంతవరకు ఉచిత బస్సు లేదు, అమ్మకు వందనం లేదు, అదేవిధంగా ఇంట్లో ఎంతమంది మహిళలు అంతమందికి పదిహేను వందలు అని చెప్పి అది లేదు. ఇవన్నీ ఎప్పుడు అమలయ్యే అవకాశాలు ఉన్నాయి? అసలు అమలయ్యే అవకాశం ఉందా?
అమలయ్యే అవకాశం లేదు. ఇంకా ఆయన చెప్పే అబద్ధాలు అయిపోయినాయి. ఇంకా ఇంకా సూపర్ సిక్స్ అనేది ఫుల్ ఫెయిల్యూర్ అయిపోయింది, ప్రభుత్వం ఫెయిల్ అయిపోయింది. కాబట్టి ఉచిత బస్సులు వేయండి, ఎక్కడ ఆ రోజు పెడతానని చెప్పారు, ఉచిత బస్సులు లేదు మహిళలకి. అదేవిధంగా జిల్లా జిల్లా అన్నాడు, పక్క పక్క నుంచి పక్కకి వేరే జిల్లా మళ్ళీ బార్డర్ ఉంటుంది, ఆ బార్డర్ పోవాలంటే మళ్ళీ ఛార్జీ కట్టాల్సింది, అది కూడా పెడతారో పెట్టరో తెలియదు. ఆయన ఏం చేయలేడు, అన్నీ ఫెయిల్యూర్ అయిపోయి వచ్చే త్వరలో జమిలీ ఎలక్షన్ వస్తే ఖచ్చితంగా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అధికారంలోకి వస్తుంది.
ఫైనల్గా వైఎస్ షర్మిల జగన్మోహన్ రెడ్డిపై ఆరోపణ చేయడానికి చంద్రబాబు నాయుడు కుట్ర ఉందని చెప్పి ఆరోపణలు వినిపిస్తున్నాయి, మీరేమంటారు?
దాన్ని అందరూ అనుకుంటున్నారు. అదేవిధంగా ఆయన ఆయన డ్రాఫ్టింగ్ ఇస్తేనే ఆ మాట్లాడుతుందని అందరూ అనుకుంటున్నారు.
Thank you sir. ఇది పరిస్థితి. ఏదేమైనా కానీ ఆ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు ఎలక్షన్కు ముందు చెప్పిన మాట నిలబెట్టుకోలేదని చెప్పి ఎలక్షన్కు ముందు ఒక్క రూపాయి కూడా విద్యుత్ ఛార్జీలు పెంచను, వీలైతే తగ్గిస్తానని చెప్పాడని, కానీ ఎలక్షన్ అయిపోయిన వెంటనే పదహారు వేల కోట్లు ప్రజలపై భారం అవ్వడం చాలా దారుణమని, అదేవిధంగా ఎస్సీ ఎస్టీలకి రెండు వందల యూనిట్లు ఇస్తానని చెప్పి ఇవ్వకపోవడం కూడా చాలా దారుణం అని చెప్పి చేజర్ల సుబ్బారెడ్డి ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అదేవిధంగా ఈ ఉచిత ఇసుక అనేది ఎక్కడ అమలు కావడం లేదని, కేవలం టీడీపీకి నాయకులు మాత్రమే అమలు అవుతుందని, వాళ్ళు లారీలు లారీలు అటు మద్రాసు కావచ్చు, బెంగళూరు కావచ్చు, చెన్నై కావచ్చు ఇలా తరలిస్తున్నారని చెప్పి తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. ఏదేమైనా త్వరలో జమిలీ ఎన్నికలు రావడం ఖాయమని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ భారీ విజయంతో మళ్ళీ అధికారంలోకి వస్తుందని చెప్పి చేజర్ల సుబ్బారెడ్డి ధీమా వ్యక్తం చేస్తున్నారు. కెమెరా సునీల్తో శ్రీనివాసరెడ్డి, ఉదయగిరి నుండి.